చూశారండి, దేవుని దగ్గరికి వచ్చేయాలి. కయీను చేసిన పని అదే. కయీను లాభం లేదు, నేను భూమి మీద జీవించినా నన్ను ఎవరో చూసిన వాళ్ళు చంపేస్తారు, నాకు శిక్ష వచ్చింది, నేను ఎంత పొలం పని చేసినా అవి నాకు పండవు, అందుకని దేవుని దగ్గరికి వెళ్ళి మరి అడుగుతాను, ప్రాధేయపడతానని ఆ విధంగా ప్రాధేయపడుతూ ఉన్నాడు కయీను దేవుని దగ్గర. మరి ఎంత గొప్ప కృపామయుడండి దేవుడు. అతని పాపాన్ని దేవుని భుజాన వేసుకొని మరి ఆ కయీనుకి ఎటువంటి వరాలు ఇస్తున్నాడు చూడండి ప్రియులారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకనే లోకంలో ప్రజలందరూ కూడా యేసు ప్రభువుని నమ్మిన వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉంటున్నారు. దానికి కారణం ఏంటంటే అదే, మన భారాలంతా కూడా, మన పాపాలంతా కూడా, మన పాపాన్ని ఆయన భుజాన వేసుకొని సిలువ ద్వారా ఆయన మనల్ని రక్షించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు దేవుడు కయీనుకి ఏమని వరాలు ఇస్తున్నాడు చూడండి ప్రియులారా. ఆదికాండం 4వ అధ్యాయం 15 వచనం.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇదిగో కయీను, నువ్వు భయపడమాకు. నిన్ను ఎవడైనా చంపడానికి వస్తే వాడికి 700 ప్రతిదండన కలుగుద్ది, నువ్వు ధైర్యంగా ఉండు అని కయీనుకి చెప్తున్నాడు దేవుడు పిల్లరా. మనకు ధైర్యం ఇచ్చే దేవుడు ఒక్క యేసు ప్రభు మాత్రమే పిల్లరా. దేవునికి స్తోత్రం. ఎవరిని ఆశ్రయించినా ఏమీ లేదు, ఎన్ని పొలాలున్నా ఏమీ లేదు, ఎంత స్తోమత అంగు బలము ఉన్నా ఏమీ లేదు. ఒక దేవుని యందే సమస్తమందు ప్రియులారా. దేవునికి స్తోత్రం. తర్వాత మరియు
ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక యుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను.
ఎవడైనాను కయీనును కనుగొని అతన్ని చంపగా ఉండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేశాను. చూశారండి, ఎంత గొప్ప వరం ఇచ్చాడు దేవుడు. అబ్బా, దేవాస్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత గొప్ప దేవుడండి పిల్లారా, ఎంత మహా గొప్ప దేవుడండి. ప్రపంచంలో జనం అందరూ కూడా ఒక్కసారిగా యేసయ్యా మీకు స్తుతి అన్నా ఆయన గొప్పతనానికి సాటి రావు ఇవన్నీ కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.